అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక సింహం ఉండేది. అది ఒకరోజు షికారుకి బయలుదేరింది. అదే అడవిలో ఒక ముసలి తాత తన మనవరాలితో కలిసి ఒంటరిగా ఉంటున్నాడు. తన మనవరాలు కూడా చాలా అందంగా ఉంటుంది. చిన్ని, ఇక ఆడుకున్నది చాలు, సాయంత్రం అయ్యింది, క్రూర మృగాలు తిరిగే సమయం అయింది, వచ్చేయమ్మా అని అన్నాడు తాత. ఇంతలో అటుగా వెళ్తున్న సింహం చూపు ఆ అమ్మాయి పైన పడింది. ఆ సింహానికి తను చాలా బాగా నచ్చింది. నచ్చడమే కాదు, ఆ సింహానికి ఒక ప్రకృతి విరుద్ధమైన కోరిక కూడా కలిగింది. ఏంటంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని. వెంటనే ఆ సింహం చిన్ని తాత దగ్గరకు వెళ్ళింది పెళ్లి సంబంధం మాట్లాడడానికి. సింహాన్ని చూసిన ఆ తాత భయపడ్డాడు. వెంటనే లేచి నుంచున్నాడు. అప్పుడు ఆ సింహం తాతతో ఇలా అంది. ఓ ముసలివాడా, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీ మనవరాలు నాకు బాగా నచ్చింది. నీ మనవరాలిని ఈ అడవికి రాణిని చేస్తాను. నీ మనవరాలిని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి. అది విన్న తాత ముందుగా కొంచెం కంగారు పడినా తరువాత ఇలా ఆలోచించాడు. ఇప్పుడు ఈ సింహంతో నేను కాదని చెప్పానంటే నన్ను అమాంతం తిని నా మనవరాలిని ఎత్తుకుపోతుంది అని తన మనసులో అనుకుని ఆ తాత సింహంతో ఇలా అన్నాడు. ఓ మృగరాజా, నిజంగా మేము చాలా అదృష్టవంతులం. రాజుగారితో వియ్యం అందడం అంటే మాటలా? కానీ మా మనవరాలికి రెండు చిన్న కోరికలున్నాయి. అవి మీరు తీర్చాలి. అప్పుడే పెళ్ళి. ఓ అంతే కదా, కాబోయే భార్య కోరిక తీర్చడం భర్తగా నా ధర్మం. అవేమిటో చెప్పు. అబ్బే ఏమీ లేదు మహారాజా, మీ పంజాలోని గోళ్ళు, మీ నోటిలోని కోరలు అంటే నా మనవరాలికి చాలా భయం. వాటిని తీసేసి రేపు ఉదయాన్నే రండి, మీకు పెళ్లి చేస్తాను. సరేనని ఆ సింహం అక్కడ నుండి వెళ్ళిపోయింది. చెప్పినట్లుగానే తన పంజాలోని గోళ్ళు, తన నోటిలోని కోరలు పీకేసి కూర్చొని ఉంది. సింహానికి తన పంజాలోని గోళ్ళు, తన నోటిలోని కోరలే కదా బలం. అవి తీసేస్తే అది ఒక సాధు జంతువుతో సమానం. ఈ విషయం అడవిలోని జంతువులందరికీ తెలుసు. ఇక వేట కుక్కలు ఊరుకుంటాయా? ఒక్కసారిగా అమాంతం సింహం మీద దాడి చేసి చంపి తినేశాయి. అందుకే ప్రకృతి విరుద్ధమైన కోరికలు కోరకూడదు.